హాయ్ అండి, అందరూ బాగున్నారా? This is Vijaya Vlogs. నేను ఈరోజు మీకు స్క్రీన్ ప్రింటింగ్ గురించి చెప్పబోతున్నాను. ఫస్ట్ ఇలా స్క్రీన్ తీసుకొని దాని కింద ఫిలిం పెట్టుకోవాలి. ఫిలిం పెట్టుకున్న తర్వాత సెన్సిలైజర్, కోటింగ్ రెండు మిక్స్ చేసిన కోటింగ్ని స్క్రీన్ పైన పోసి స్క్రీన్ని ఫిలింకి అతికించాలి. చూసారా, ఇలా అతికించుకోవాలి. ఇలా అతికించుకున్న దాన్ని డ్రై చేసుకోవాలి. మంచిగా డ్రై చేసుకోవాలి. డ్రై కాకపోతే ఫిలిం ఊడొస్తుంది. డ్రై అయిన తర్వాత ఇలా ఎక్స్పోజ్ టేబుల్ పైన ఇలా కంప్యూటర్ నుంచి వచ్చిన ఇలా డిటిపిని తీసుకొచ్చి దానిపైన పెట్టాలి. పెట్టి దానిపైన స్క్రీన్ స్క్రీన్ని పెట్టి మ్యాటర్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఆపై స్పంజ్ పెట్టి ఆ డోర్ని మూసేయాలి. బయట వెలుతురు పడితే ఎక్స్పోజ్ కాదు కదా, అందుకని ఈ టేబుల్ లోపల స్క్రీన్ పెట్టి మంచిగా ఆ డోర్ని మూసేసి ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ స్క్రీన్ని తీసి డ్రమ్లో వేసేసేయాలి. డ్రమ్లో వేస్తే ఏంటంటే అందులో వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్లో మ్యాటర్ అంతా కొంచెం మంచిగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఆ స్క్రీన్ని తీసి స్ప్రే కొట్టుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ స్ప్రే కొట్టినామనుకో మ్యాటర్ మంచిగా ఓపెన్ అవుతుంది. ఇలా స్ప్రే కొడుతుంటే చేతులు నొప్పులేస్తాయండి. ఎంతో కష్టం స్ప్రే కొట్టాలంటే. ఒక్కొక్క లెటరు చూసుకుంటూ స్ప్రే కొట్టాలి.
అందరూ అనుకుంటారు స్క్రీన్ ప్రింటింగ్ ఫాస్ట్గా అయిపోతుంది అని, కానీ దీని వెనకాల ఇంత శ్రమ పడితే ఆ ప్రింటింగ్ రెడీ అవుతుంది. ప్రింటింగ్కి రెడీ అయిన తర్వాత ప్రింటింగ్ వెయ్యి కార్డులు ఉన్నాయి అనుకోండి, గంట గంటన్నరలో అయిపోతుంది. ప్రింటింగ్కి రెడీ కావాలంటే ఇవన్నీ చేసుకోవాలి కదండి. చూసారా, ఇలా మ్యాటర్ స్ప్రే కొడితే మంచిగా ఓపెన్ అవుతుంది. ఈ ఓపెన్ అయిన మ్యాటర్ని మళ్ళీ రెడీ చేసుకోవాలి డ్రై చేసి. ఇలా రెడీ చేసుకున్న స్క్రీన్ని ప్రింటింగ్కి రెడీ అవుతుంది. అలా గేజ్ పెట్టుకొని ఇలా ప్రింటింగ్ స్టార్ట్ చేసుకోవాలి. కార్డులు వేస్ట్ కాకుండా ఇలా వేస్ట్ పేపర్ పైన కొట్టి దాని తర్వాత కార్డు మీద ప్రింటింగ్ చేస్తే కార్డు వేస్ట్ కాకుండా మంచిగా నీట్గా వస్తుంది. మీలో ఎంతమందికి తెలుసండి స్క్రీన్ ప్రింటింగ్ గురించి? తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ కూడా చేస్తే ఇంకా చాలా సంతోషంగా ఉంటుందండి. చూసారా ప్రింటింగ్ ఎంత నీట్గా మంచిగా వచ్చిందో.